ఏమిటి? ఈ నవార్ణ మంత్రం చదువుతూ యజ్ఞం చేయటం. రెండవది కేవలం పురాణం వింటూ యజ్ఞం చేయటం. పురాణం వినడం కూడా యజ్ఞం అట. సుస్పష్టంగా చెప్పాడు దేవీ భాగవత ప్రారంభంలోనే. తొమ్మిది రోజులు అమ్మవారి కథ వినండి, అది కూడా యజ్ఞమే. యజ్ఞగుండములో మీరు మంత్రపూర్వకముగా నెయ్యి చెరువు వేయడం వల్ల వచ్చే ఫలితం కంటే ఎక్కువ ఫలితం అమ్మవారి కథలు వింటే వస్తుంది. అందుకే సుస్పష్టంగా సర్వవేదేషు యత్పుణ్యం సర్వతీర్థేషు యత్ఫలం నవాహయజ్ఞేన పునంతితే కలవు అంటాడు. తొమ్మిది రోజులు అమ్మవారి చరిత్రని విన్నా, అమ్మవారి చరిత్ర చదివినా అది నవాహ యజ్ఞమని పిలువబడుతుంది. భక్తితో యజ్ఞగుండమును తయారు చేసి నెయ్యి వేసి చెరువు వేసి అమ్మ మంత్ర జపం చేసి ఆహూతులిచ్చి చేయటం వల్ల ఏ ఫలితం వస్తుందో ఆ యజ్ఞం చేయటం వల్ల వచ్చే ఫలితం కంటే ఎక్కువ వస్తుంది కానీ తక్కువ రాదట. ఏది పురాణం విన్నా. కాబట్టి భక్తులేం భయపడక్కర్లా, మాకు మంత్రం రాదేమో, మంత్రం ఉచ్చరించలేమేమో, యజ్ఞగుండం పెట్టలేమేమో, నెయ్యి దొరకదేమో, ఒకవేళ ఇవన్నీ ఉన్న నియమనిష్టలు మాకు సాగవేమో, అక్కడ కూర్చున్న కాసేపట్లో సెల్ ఫోన్ మాట్లాడుకోవడానికి బయటికి వెడతామేమో, ఈ భయం ఉన్నవాళ్ళు ఈ నవరాత్రుల్లో యజ్ఞం చేయలేకపోయినా చూడండి, చూడలేకపోయినా భాగవతం, దేవీ భాగవతం వినండి, శ్రద్ధతో వినండి. మరి దేవీ భాగవతం మాకు ఎలా వస్తుందండి అంటే యూట్యూబ్లోనే చెప్పింది ఉంది, అది కొంత ఉన్నది. కానీ ఎలాగో రేపు మార్చి దాకా ఆగండారా, ఒక్కేడాది ఓపిక పట్టారంటే ముప్పై రెండు రోజులు సంపూర్ణ దేవి భాగవతం ఎలాగో చెబుతున్నాం కదా, మార్చి ఏడు నుంచి ఏప్రిల్ ఏడు దాకా. అప్పుడు విన్నారంటే రికార్డ్ అవుతుంది, క్యాసెట్ పెట్టుకోండి, వినేయండి. నవరాత్రుల్లో వినడం తేలిక, చదవడం కష్టం అవ్వచ్చు. చక్కగా వీళ్ళు డీవీడీలు కూడా ఇస్తారు, సులభంగా ఇస్తారట అని చెప్పాడు. అసలు ఈ డీవీడీలు ఇంత పిసరికి ఎవరు రా ఎవరండి, పుణ్యాత్ములు ఫ్రీగా ఇస్తున్నట్టే అని చెప్పారు. ఇలాంటి పురాణాలు కొనుక్కుంటే దేవీ భాగవతం, సంపూర్ణ దేవీ భాగవతం ఇలాంటి చోట్ల విన్నవి, ఇలాంటి చోట్ల రికార్డ్ అయినవి ఆ రోజుల్లో శ్రద్ధగా పెట్టుకు వినండి. ఆ తొమ్మిది రోజులు ఇంక టీవీలు గీవీలు కట్టేయండి, టీవీగా కూర్చోండి, చక్కగా క్యాసెట్ ప్లే చేసుకోండి, వినండి. ఆ తర్వాత మీ కేసు ఎటు ఎడుతుందో మీకే తెలుస్తుంది. అమ్మవారి దగ్గరికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళరు, అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా పొందుతారు. అమ్మ చరిత్ర వినడం గొప్ప యజ్ఞం, నవాహ యజ్ఞం అంటే అదన్నమాట. కాకపోతే వాళ్ళకి అవకాశం ఉంది కనుక నవార్ణ మంత్రంతో యజ్ఞం చేశారు. సమాధి మరియు ఈ